అంటే అందరూ కూడా ఆరాధించేవారు, అందరూ కూడా ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా నమ్ముకునేది ఎవరిని అంటే క్రీస్తుని. ఇప్పుడు ఎవరి పేరు ఉండాలి అని అంటే క్రీస్తు పేరే ఉండాలి. ఎందుకంటే సర్వాధికారం ఆయనకే ఉంది. అంటే క్రీస్తు పేరు లేకుండా బైబిల్ గ్రంథంలో ఉన్నవారు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని గురించి చెప్పినవారు. నువ్వు మొట్టమొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి అని అంటే దేవునికి, తండ్రి అయిన దేవునికి. తర్వాత ఎవరంటే క్రీస్తు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు. ఇంతకు మించి నువ్వు ఎవరికైనా స్థానం వేరేది ఇస్తున్నావు అని అంటే అది ఏమవుతుందంటే విగ్రహారాధన అవుతుంది. క్రీస్తు పేరు ఇప్పుడు చాలా చర్చీలు చూడండి, చాలా విధానాలు చూడండి, ఎన్ని ఎన్ని పేర్లు ఉన్నాయండి. ఆర్సిఎం, సిఎస్ఐ, తర్వాత ఏంటి పౌలు, పరిశుద్ధ పౌలు సంఘం, ఇంకా ఎన్ని పేర్లు ఉన్నాయండి, పెంతుకోస్తని, తర్వాత ఇంకా చాలా చాలా రకాల పేర్లు ఉన్నాయి. నువ్వు పేరు పెట్టుకుంటున్నావు. ఇప్పుడు క్రీస్తు సంఘం అంటే నువ్వు ఆరాధించే వారిని ఎవరిని అంటే నువ్వు ఎవరిని గణపరచాలి అని అంటే దేవుని, క్రీస్తుని. అంటే ఇక్కడ సంఘం విషయానికి వచ్చేసరికి అంటే పేరు పెట్టుకున్నంత మాత్రాన క్రీస్తు సంఘము పెట్టి క్రీస్తులో ఆ సంఘములో ఉన్నవారు అందరూ పరిశుద్ధుల, నీతిమంతుల అని చాలా మంది ప్రశ్నిస్తారు. ఒక పెద్ద ఆయన చెప్పిన విషయం ఏంటంటే క్రీస్తులోని ఏ లోపం కూడా లేదు, క్రీస్తుని నమ్ముకున్న క్రైస్తవుల్లోనే లోపం అనేది ఉంది. దేవునికి మహిమ రావాలి, దేవునికి ఘనత రావాలి, ఆ విధంగా జీవించాలి. కానీ క్రీస్తు సంఘం అనే ఆ పేరులో ఉన్న ఆ పవర్ అనే ఆ శక్తిని ఈ రోజున క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే దేవునికి మహిమ రాకుండా అవమానకరంగా జీవిస్తున్నారు.
బయట ఉన్న వారేమో వేరే పేర్లు పెట్టుకొని వారేమో కొంతమంది పరిశుద్ధంగా జీవిస్తారు, కొంతమంది లోకంలో జీవిస్తారు. క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకొని కొంతమంది ఏమో పరిశుద్ధంగా జీవిస్తారు, కొంతమంది ఏమో లోకంలో జీవిస్తారు. వారికి వీరికి ఉన్న తేడా ఏమిటి అని అంటే, ఇక్కడ ఆ సంఘము వీరికి ఉన్న తేడా ఏంటంటే, క్రీస్తు సంఘం అనే పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఎలా జీవిస్తారు, ఏం చెబుతారు అని అంటే, ఒకటి చెప్పే విషయానికి వచ్చేసరికి బైబిల్లో ఏదైతే ఉందో, ఏదైతే రాశారో అదే చెబుతారు. ఆయనకే ప్రాధాన్యత. ముందు దేవునికి అంటే తండ్రి యెహోవా తండ్రికి ఇవ్వాలి, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి మొదటి స్థానం ఆయనకే. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఆయన చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఈ విషయం ఆయన ఏమని చెప్పారో తెలుసండి? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అని చెప్పారు. పరిశుద్ధాత్ముడు నిత్యము కూడా మనలను నడిపిస్తూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ తండ్రి విత్తబడిన వాక్యం దృష్టి ఎత్తుకొని ప్రతి ఒక్క హృదయం నుండి లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని పోలి నడుచుకునే భాగ్యం దయచేయండి. ఆయన ప్రతి ఒక్కరు యథార్థముగా తండ్రి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయండి తండ్రి. ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యం దయచేయండి నాయన. గొప్ప దేవ, గ్రంథములో తండ్రి ఏది కలపడానికి కానీ తీసేయడానికి కానీ అయ్యా ఎవరికి ఎటువంటి అధికారం లేదని ప్రతి ఒక్కరూ తెలుసుకునే భాగ్యం దయచేయండి నాయన. ఉన్నది ఉన్నట్టు మాట్లాడి ఉన్నది ఉన్నట్టు చేసి అయా నీతిగా ఈ లోకంలో జీవించే భాగ్యం దయచేయండి నాయన. గొప్ప దేవ, ప్రతి ఒక్కరూ ఏదైతే చేస్తున్నారో అయ్యా మీ పేరిట తండ్రి ఈ లోకంలో చేస్తున్నదే అది మీకు మహిమకరంగా దీవెనకరంగా ఉందో లేదో ప్రతి ఒక్కరూ తండ్రి తెలుసుకునే భాగ్యం దయచేయండి ఆయన. ప్రతి ఒక్కరికి మీ కృపా కాపుదల ఇచ్చేయండి ఆయన. ప్రతి ఒక్క వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి ఆయన. నిరంతరం తండ్రి ప్రతి ఒక్క వ్యక్తి మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.